అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన కొత్త విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే సోషల్ స్టాక్ ఎక్స్చేంజ్. వినడానికి కొత్తగా ఉంది కదా? పెట్టుబడిని, సమాజానికి మంచి చేయాలనే ఆలోచనని, ఈ రెండింటినీ కలిపే ఒక అద్భుతమైన మార్గం ఇది. మనలో చాలా మందికి అనిపిస్తూ ఉంటుంది కదా, ఎవరికైనా సహాయం చేద్దాం, ఏదైనా మంచి పనికి మన వంతుగా కొంత డబ్బు ఇద్దామని. కాని వెంటనే ఒక డౌట్ వస్తుంది. మనమిచ్చే డబ్బు నిజంగా సరైన వాళ్లకు చేరుతుందా? మధ్యలో ఏమవుతుంది? ఈ అనుమానం చాలా సహజం. మనందరం ఎదుర్కొనే సమస్య ఇది. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఈ నమ్మకం, ఈ పారదర్శకత లోపం, వీటన్నిటికీ ఒక సమాధానంగానే వచ్చింది ఈ సోషల్ స్టాక్ ఎక్స్చేంజ్. సింపుల్గా చెప్పాలంటే, సహాయం చెయ్యాలనుకునే మనలాంటి వాళ్లకి, నిజంగా క్షేత్రస్థాయిలో పనిచేసే మంచి సంస్థలకి మధ్య ఒక బ్రిడ్జ్ లాంటిదనమాట. సరే, ఈరోజు మనం ఏమేం తెలుసుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా అసలు దానం చేయడంలో ఉన్న ఇబ్బందులేంటి? తర్వాత ఈ సోషల్ స్టాక్ ఎక్స్చేంజ్ అనే మంచి మార్కెటేంటి? ఇందులో మనం ఎలా పెట్టుబడి పెట్టొచ్చు? డబ్బులు తిరిగి రాకపోతే మరి మనకొచ్చే లాభమేంటి? చివరిగా ఈ విధానం మన దాతృత్వ పద్ధతులను ఎలా మార్చబోతోంది? వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం. ఓకే, ఫస్ట్ టాపిక్, దాతృత్వంలో ఉన్న సవాలు. మనం ఇందాకనుకున్నట్టే చాలా స్వచ్ఛంద సంస్థల మీద నమ్మకం లేకపోవడం, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియకపోవడం అనేదే ఇక్కడ మెయిన్ ప్రాబ్లం. సరే, సమస్య గురించి మాట్లాడాం కదా, మరి దీనికి పరిష్కారమేంటి? అదే ఈ మంచి కోసం మార్కెట్. అసలు ఏంటి ఈ సోషల్ స్టాక్ ఎక్స్చేంజ్? అది ఎలా పనిచేస్తుంది? ఇప్పుడు చూద్దాం. సోషల్ స్టాక్ ఎక్స్చేంజ్ అనగానే ఇదేదో కొత్తగా వేరేగా ఉండే స్టాక్ మార్కెట్ అనుకోవద్దు. అస్సలు కాదు. మనకు ఆల్రెడీ తెలుసు కదా, బాంబే stock exchange, B S E, national stock exchange, N S E అని. వాటిల్లోనే ఇదొక స్పెషల్ సెగ్మెంట్ అన్నమాట. అంటే ఒక ప్రత్యేకమైన విభాగం. ఇక్కడ ఏం జరుగుతుందంటే, సమాజ సేవ చేసే సంస్థలు పబ్లిక్ నుంచి నేరుగా డబ్బులు సేకరించుకోవచ్చు. అది చట్టబద్ధంగా ఒక పద్ధతి ప్రకారం. సరే, మరి ఈ ఎక్స్చేంజ్లోకి ఎలాంటి సంస్థలొస్తాయి? ముఖ్యంగా రెండు రకాలు. మొదటిది not for profit organisations, అంటే ఎన్పిఓలు. వీళ్లకి లాభం సంపాదించాలనే ఉద్దేశం ఉండదు. వాళ్ల ఏకైక లక్ష్యం సమాజసేవ. ఇక రెండో రకం ఫర్ ప్రాఫిట్ ఎంటర్ప్రైజెస్, అంటే ఎఫ్పిఓలు. వీళ్లు కూడా సోషల్ సర్వీస్ చేస్తారు, కాని దానితో పాటు లాభం కూడా చూసుకుంటారు. వీళ్లు డబ్బులు సేకరించే విధానం కూడా వేరుగా ఉంటుంది. ఎన్పిఓలు జీరో కూపాన్, జీరో ప్రిన్సిపల్ అనే ఒక కొత్త పద్ధతిని వాడితే, ఎఫ్పిఓలు మామూలు కంపెనీల్లాగే షేర్లు, బాండ్ల ద్వారా డబ్బులు తీసుకుంటాయి.
ఓకే, థియరీ బాగుంది, కానీ మనం ఇందులో ఎలా ఇన్వెస్ట్ చేయాలి లేదా ఎలా విరాళమివ్వాలి? దీనికోసం కొన్ని కొత్త పద్ధతులున్నాయి. వాటి గురించి, ఆ ప్రాసెస్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడే ఒక చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ వస్తోంది. దాని పేరే జీరో కూపన్ జీరో ప్రిన్సిపల్, షార్ట్కట్లో జెడ్సీజెడ్పీ. పేరు కొంచెం టెక్నికల్గా ఉన్న విషయం చాలా సింపుల్. జీరో కూపన్ అంటే వడ్డీ రాదు. జీరో ప్రిన్సిపల్ అంటే పెట్టిన అసలు కూడా తిరిగి రాదు. మరిదెలా పెట్టుబడి అవుతుంది అనుకుంటున్నారా? ఇది పెట్టుబడి కాదు, ఇదొక ఆర్గనైజ్డ్ డొనేషన్. అంటే ఒక పద్ధతి ప్రకారం మనం చేసే విరాళమనమాట. సరే, మరి ఈ జీసీజెడ్పీ ప్రత్యేకతలేంటి? ఫస్ట్, ఇదొక స్ట్రక్చర్డ్ డొనేషన్, అంటే ఒక పద్ధతి ప్రకారం ఇచ్చే విరాళం. దీనిపై ఎలాంటి డబ్బులు తిరిగి రావు, అస్సలు కూడా రాదు. కానీ ఇక్కడొక ట్విస్ట్ ఉంది. మనం డబ్బులు ఇచ్చినా దాని గుర్తుగా మన డీమ్యాట్ అకౌంట్లో ఒక సెక్యూరిటీ చూపిస్తుంది. అది సింబాలిక్ మాత్రమే. అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఇలా ఇచ్చే విరాళానికి సెక్షన్ ఎయిటీ జీ కింద ట్యాక్స్ బెనిఫిట్ కూడా వస్తుంది. అది చాలా పెద్ద ప్లస్ పాయింట్. ఇదంతా బానే ఉంది, కానీ ఇందులో పార్టిసిపేట్ చేయడం కష్టమేమో అనుకోవద్దు. చాలా చాలా సింపుల్. దీనికోసం కొత్తగా ఏ అకౌంట్లు తెరవక్కర్లేదు. మనకు ఆల్రెడీ ఉన్న స్టాక్ బ్రోకర్ అకౌంట్ చాలు. దానిలోనే స్టాక్ ఎక్స్చేంజ్లో ఉన్న ఎస్ఎస్ఈ సెక్షన్కి వెళ్ళాలి. అక్కడ లిస్ట్ అయిన సంస్థలను చూసి మనకు నచ్చిన, నమ్మకమున్న సంస్థను ఎంచుకోవాలి. వాళ్ళు కొత్తగా ఫండ్స్ రేస్ చేస్తున్నప్పుడు మనం ఈ జెడ్ సీజీపీని కొనొచ్చు. అంతే. ఓకే, డబ్బులు తిరిగి రావు అని పదే పదే అనుకుంటున్నాం కదా, మరి మనకొచ్చే రిటర్న్ ఏంటి? మనమెందుకు డబ్బులివ్వాలి? అదే ఈ సెక్షన్, ఆర్థిక రాబడికి మించి. ఇక్కడ మనం డబ్బు గురించి కాదు, దానివల్ల కలిగే మంచి మార్పు గురించి మాట్లాడుకుందాం. ఇదే మెయిన్ క్వశ్చన్. డబ్బులు, లాభం రాకపోతే మన ఇన్వెస్ట్మెంట్కి రిటర్న్ ఏంటి? ఆ రిటర్న్ పేరు సోషల్ ఇంపాక్ట్, అంటే సామాజిక ప్రభావం. చూడండి, ఈ మాట చాలా నిజం. ఒక ట్రైనింగ్ ప్రోగ్రాంకి వంద మంది వచ్చారు అని చెప్పడం చాలా ఈజీ. కానీ ఆ వంద మందిలో నిజంగా ఎంతమంది జీవితాలు మారాయి, ఎంతమందికి ఉద్యోగం వచ్చింది అని చెప్పడం చాలా కష్టం. అదే అసలైన ఇంపాక్ట్. దాన్ని కొలవడమే అసలైన ఛాలెంజ్. మరి ఈ కష్టమైన పనిని ఎలా చెయ్యాలి? దీనికోసమే ఒక పక్కా సిస్టమ్ పెట్టారు. అదే యాన్యువల్ ఇంపాక్ట్ రిపోర్ట్, అంటే ఏఐఆర్. తెలుగులో చెప్పాలంటే వార్షిక ప్రభావ నివేదిక. ఈ రిపోర్ట్ చాలా కీలకం. ఇందులో ఏముంటుందంటే, వాళ్ళు మనం ఇచ్చిన డబ్బుతో ఏం చేశారు, ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారు, దానివల్ల ఎంతమందికి మేలు జరిగింది అనే పూర్తి వివరాలు ఉంటాయి. అంతేకాదు, ఈ రిపోర్ట్ని వాళ్లే రాసుకుంటే సరిపోదు. సోషల్ ఇంపాక్ట్ అసెస్సర్ అనే ఒక థర్డ్ పార్టీ ఆడిటర్ వచ్చి అంతా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసి సర్టిఫై చేయాలి. అప్పుడే మనకు పూర్తి నమ్మకం వస్తుంది.
సరే, మనం చివరి భాగానికి వచ్చేశాం. ఇదంతా ఇంకా ఆలోచనల దశలోనే ఉందా, లేక ఆల్రెడీ మొదలైందా? అసలు ఈ ఎస్ఎస్ఈ మన దాతృత్వ విధానానికి భవిష్యత్తు అవుతుందా? చూద్దాం. ఇది కేవలం పేపర్ మీద ఉన్న ప్లాన్ కాదు, ఇది ఆల్రెడీ వర్క్ అవుతోంది. చూడండి, ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నాటికే తొమ్మిది స్వచ్ఛంద సంస్థలు ఈ సోషల్ స్టాక్ ఎక్స్చేంజ్ ద్వారా సుమారు పన్నెండు పాయింట్ నాలుగు కోట్ల రూపాయల నిధులను సేకరించాయి. అంటే సిస్టమ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మంచి పనులకు డబ్బులు వెళ్తున్నాయి. ఇంత పెద్ద వ్యవస్థ సజావుగా నడవాలంటే దాని వెనుక ఒక బలమైన సపోర్ట్ ఉండాలి కదా. అది ఉంది. మన స్టాక్ మార్కెట్ మొత్తాన్ని రెగ్యులేట్ చేసే సెబీ, అదే Securities and Exchange Board of India, దీన్ని కూడా చూసుకుంటుంది. దీనికోసం ఒక ప్రత్యేక గవర్నింగ్ కౌన్సిల్ కూడా ఉంది. ఇంకా సంస్థలకి, జనరల్ పబ్లిక్కి దీని గురించి తెలియజేయడానికి ఒక కెపాసిటీ బిల్డింగ్ ఫండ్ కూడా ఏర్పాటు చేశారు. చివరిగా ఒక ప్రశ్న. ఇప్పటివరకు మనం షేర్ల కోసం, లాభాల కోసం వాడే స్టాక్ ఎక్స్చేంజ్ నిజంగా సమాజంలో ఒక పెద్ద మార్పు తీసుకురావడానికి ఒక పవర్ఫుల్ టూల్గా మారగలదా? ఆలోచించండి. ఈ విషయం మీద మీకొక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఈ సమాచారం నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.